Good morning to all. ఈరోజు విజయవాడ ప్రెస్ క్లబ్ నందు ఆంధ్రప్రదేశ్ యానిమల్ హస్బెండరీ పశుసంవర్ధక శాఖ గెజిటెడ్ ఆఫీసర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పత్రికా సమావేశం నిర్వహించడానికి ప్రధాన కారణం, పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ గారైన శ్రీ దామోదర నాయుడు గారు 31/7/2025న సంపూర్ణంగా పదవీ విరమణ చేయడం జరిగింది. పదవీ విరమణ చేసినప్పటికీ కూడా తిరిగి మరలా అదే పదవి కోసం ప్రయత్నం చేయడం, వెనక అర్హులైన రాష్ట్ర స్థాయి అధికారులు ఉన్నప్పటికీ కూడా ఒక ప్రయత్నం చేసి రాష్ట్రంలో పశుసంవర్ధక శాఖలో వెటనరీ డాక్టర్ క్యాడర్ నుంచి డైరెక్టర్ క్యాడర్ వరకు ఉన్న ఒక ప్రమోషన్ ఛానల్ని దెబ్బతీసే విధంగా ఒక ప్రొవోక్ చేసే ప్రయత్నాలు చేయడం మాకు తెలిసింది. ఈ విషయం మీద మేము గత వారం రాష్ట్ర స్థాయి ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, తర్వాత సిఎస్ గారికి మా డిపార్ట్మెంట్లో అన్ని ఉద్యోగ సంఘాలు ముక్త కంఠంతో ఒక డైరెక్టర్ స్థాయి క్యాడర్ రిటైర్డ్ అయిన తర్వాత తిరిగి అదే స్థాయి క్యాడర్లో అధికారిని నియమించడం వ్యతిరేకిస్తున్నామని, అవి సర్వీస్ రూల్స్కు మరియు ఫండమెంటల్ రూల్స్కు వ్యతిరేకంగా ఉన్నాయని తెలియజేస్తూ అందరికీ వినతి పత్రాలు రెఫర్ చేయడం జరిగింది. ఇదే నేపథ్యంలో రిటైర్డ్ అయిన తర్వాత కూడా అదే పదవిలో కొనసాగితే వెనకాల ఉన్న సీనియారిటీ ప్రకారం, ప్రమోషన్ ఛానల్ ప్రకారం ఉన్న అధికారులు వాళ్ళు ఈ అవకాశం డైరెక్టర్ పదవికి చేరుకునే అవకాశాన్ని కోల్పోతారు. అదేవిధంగా కింద నుంచి పై స్థాయి వరకు కూడా ఈ ఛానల్ క్రమం దెబ్బతింటది. ప్రాధాన్యత క్రమం దెబ్బతినడం వల్ల అన్ని క్యాడర్లో మార్పులు వచ్చేస్తాయి. కాబట్టి ఇటువంటి ప్రయత్నాలను ప్రభుత్వం స్వాగతించకూడదని ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. గౌరవనీయుల ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు సుపరిపాలనలో ముందు వేస్తూ మమ్మల్ని నడిపిస్తూ అడ్మినిస్ట్రేషన్లో ఎంతో ముఖ్యమైన పాత్ర వహిస్తూ చాలా వేగంగా పశుసంవర్ధక శాఖని నడిపిస్తున్నారు. ఈ నడిపించే క్రమంలో ఇలాంటి ఒక రాంగ్ స్టెప్ని తీసుకొని మా డిపార్ట్మెంట్ని మొత్తాన్ని పక్కదారి పట్టించే ప్రక్రియలో ఏదైనా చర్యలు తీసుకుంటే, ఇలాంటి రిటైర్డ్ అయిన వ్యక్తిని మరలా తీసుకుంటే డిపార్ట్మెంట్లో ఉన్న అందరూ మనవాళ్ళు దెబ్బతినడంతో పాటు ఒక నియమ నిబంధనలతో కూడిన ఒక ప్రక్రియ దెబ్బతినే అవకాశం ఉంది. మరియు సహజ న్యాయ సూత్రాలకు, సామాన్య న్యాయానికి, సమానత్వ సూత్రాలకు రాజ్యాంగంలోని ఆర్టికల్ 14 మరియు 16 కు విరుద్ధంగా ఇటువంటి ప్రయత్నాలు చేయడం మరియు వారికి సహకరించడం కూడా చాలా అన్యాయమైన ప్రక్రియగా మేము భావిస్తున్నాం. ఇదే విధంగా చరిత్రలో ఎన్నడూ లేదు. చరిత్రలో మిగతా డిపార్ట్మెంట్లో కూడా ఎక్కడా కూడా ఇటువంటి ప్రాక్టీస్ని ఎవరూ చేయలేదు, ఏ డిపార్ట్మెంట్లో కూడా చేయలేదు. గత ప్రభుత్వంలో చేసి ఉన్నా కూడా వాటిని విత్డ్రా చేయడం జరిగింది ఈ ప్రభుత్వం. అటువంటి చర్యను మరలా ఒక పునఃప్రారంభం చేయడం, దానికి ప్రయత్నం చేసే విధానాలు చేయడం కూడా హర్షించదగినవి కాదు. ఇదే విధంగా వేరే విధంగా ఇదే డిపార్ట్మెంట్లో రిటైర్ అయిన వ్యక్తులు మళ్ళీ చేస్తూ 63, 62 సంవత్సరాల తర్వాత 63 సంవత్సరాలకు కూడా మరలా మేము ఉద్యోగం చేస్తాము అని అవుట్ సోర్సింగ్ విధానంలో మళ్ళీ చేస్తాము, మాకు చేస్తామనడం కూడా ఏ ఒక్క ప్రభుత్వంగా, రాజ్యాంగబద్ధంగా, పరిపాలనా పరంగా, లీగల్ న్యాయపరంగా జరగాల్సిన ప్రక్రియని డివియేట్ చేసి డైరెక్టర్ గారి నిమిత్తమైన ఒక మాజీ అధికారిని మళ్ళీ తిరిగి నియమించాలనుకోవడంలో ఇది రాష్ట్రంలో మా ఒక్క డిపార్ట్మెంటే కాదు, మిగతా అన్ని డిపార్ట్మెంట్లు కూడా దీన్ని స్వాగతించే పరిస్థితులు లేవు. ఇటీవల ఎన్జిఓ నాయకులు మరియు రెవెన్యూ అసోసియేషన్ నాయకులు బొప్పరాజు గారు కూడా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని మరియు సీఎంఓ కేసీని కూడా కలిసి ఈ ప్రక్రియ చాలా రాజ్యాంగ నియమాలకు విరుద్ధంగా ఉందని దయచేసి పరిశీలించమని కోరడం జరిగింది. దీంతో పాటు మా డిపార్ట్మెంట్లో ఉన్న అందరూ కూడా, అన్ని కేడర్లో ఉన్న ఉద్యోగులు కూడా చాలా మనస్తాపానికి గురయ్యి ప్రభుత్వానికి రిప్రజెంట్ చేయడం జరిగింది. కేవలం ఈరోజు ఒక శ్రీ దామోదర్ నాయుడు గారు చేస్తే ఒక సంవత్సరం మేము అందరం ఒక కిందకి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. 1 ఇయర్ లాస్ అయిపోతాం మీరు 1 ఇయర్ ఇస్తే. ఇదే విధమైన ప్రాక్టీస్ని మిగతా కేడర్లో, జాయింట్ డైరెక్టర్ కేడర్లో కానీ, డీడీ కేడర్లో కానీ ఎవరైనా మాకు కూడా ఆ దామోదర్ నాయుడు గారి లాగా మాకు కూడా 1 ఇయర్ ఎక్స్టెన్షన్ ఇవ్వమని పెడితే ఇవాళ ఉద్యోగ వ్యవస్థకే సిగ్గుచేటు. ఓ పక్క యానిమల్ హస్బెండరీలో వెటర్నరీ డాక్టర్ చేరినప్పటి నుంచి నెక్స్ట్.